పిచ్చి మాటలు మానేసి, ఆ పిచ్చి మాటలు మానేసి, మూర్ఖత్వ మాటలు మానేసి హుందాగా ప్రవర్తించడం కనీసం ఈ సంవత్సరంలో అయినా దేవుణ్ణి కూడా కోరుతా ఉన్నా, మీ కొద్ది మంచి బుద్ధి ఇవ్వాలి, ఆ పాడు బుద్ధి పోవాలి, వక్రీకరించే బుద్ధి పోవాలి, మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పి మళ్ళీ ఒకసారి దేవుణ్ణి కూడా కోరుతా ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, 100కు 100% మీతో మేము సహకరిస్తాం, కానీ ఆలోచన విధానంగా మీరు మంచి ఆలోచనలు వస్తే తప్పకుండా కోఆపరేట్ చేస్తాం. ఈ మూర్ఖత్వ మాటలు ఇప్పటికన్నా ఆపండి. మీరు మిమ్మల్ని తిట్టడం చాలా ఈజీ మాకు కూడా, కానీ అది మా సంస్కారం కాదు. మీ సంస్కారం వేరు, మా సంస్కారం వేరు. ఇప్పటికన్నా మారండి, ఇప్పటికన్నా ప్రజల్ని మోసం చేయకండి, తెలంగాణ రాష్ట్రాన్ని వంచకండి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉత్తమ్ రెడ్డి గారికి మంచి అడ్వైజర్ని పెట్టుకోండి. మీరు సబ్జెక్ట్ అర్థం చేసుకోండి. సబ్జెక్ట్ అర్థం చేసుకున్న తర్వాత వట్టిగా అరవడం కాదు, అని అరవడం కాదు, సబ్జెక్ట్ అర్థం చేసుకోండి ఫస్ట్. అర్థం చేసుకొని డిస్కషన్కి రండి, ఫుల్లీ ప్రిపేర్డ్గా రండి అని చెప్పేసి ఉత్తమ్ రెడ్డి గారు కూడా రిక్వెస్ట్ చేస్తాను. బైపోలార్ డిసార్డర్ అంటారు దాన్ని. పొద్దున ఒక మాట, సాయంత్రం ఒక మాట. బైపోలార్ డిసార్డర్ అంటే మెంటల్ డిసార్డర్ అదొకటి. అంటే పొద్దున ఒక మాట మాడతారు, పొద్దున ఒక ఆవేశంగా ఉంటారు, సాయంత్రం రాను మా అసెంబ్లీకి రా అంటారు. నిన్ననే రెండు మాట్లాడండి, మరి అసెంబ్లీకి రండి, మాకు వచ్చి అడ్వైజ్ ఇవ్వండి అని చెప్పిండు. మేము మీకు పూర్తిగా గౌరవిస్తా ఉన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీలో 3-4 సార్లు ఇప్పటికి నేను మీకు గౌరవిస్తా గౌరవిస్తా అంటే ఏంది అన్నట్టు, అంటే నువ్వు గౌరవించట్లేదు అన్నట్టే కదా, నువ్వు పద్ధతిగా ప్రవర్తించట్లేదు అన్నట్టే కదా, మూర్ఖంగా చిల్లరగా ప్రవర్తిస్తున్నావు అన్నట్టే కదా. చిల్లర ప్రవర్తనకి నువ్వే సమర్థించుకుంటున్నావు, నువ్వే చెప్తున్నావు నేను చిల్లర ప్రవర్తిస్తున్నాను, ఇప్పుడు మీరు వస్తే మాత్రం బాగా ప్రవర్తిస్తానని చెప్పి నువ్వే చెప్తా ఉన్నావు. ఆయన మాటలకు ప్రజలు కసబులాగా ఎవరిని వృద్ధిస్తారో టైం will tell. 100కు 100% ప్రజల్ని న్యూస్ పేపర్ల మీడియాలో హెడ్లైన్స్తోని ప్రజల్ని మోసం చేసుకుని రోజు, కానీ ప్రజల అనుభవంలోకి వచ్చిన తర్వాత ఎవరిని ఎవరు కసబ్లాగా ఉరిదిస్తారో తప్పకుండా ప్రజలు నిర్ణయిస్తారు. 100కు 100% జరగబోతోంది. ఈయన ఎవరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జడ్జ్మెంట్, ఆయనకు విషయం తెలియకుండా జడ్జ్మెంట్ ఇస్తున్నాడు. ఆయనకు నీళ్లు తెలియకపాయే, కుంటలు తెలియకపాయే, చెరువులు తెలియకపాయే. దేవాదుల బేసిన్ తెలియని ఏ మరి దేంట్లో ఉరిదీయాలి చెప్పురు మీరు? దేవాదుల బేసిన్ తెలియని ఏ ఉరిదీయాలో చెప్పురు మీరు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి దేవాదుల ఏ బేసిన్లో ఉందని డైరెక్ట్ అడిగిండు, ఆ బంకచేర్ల ఏ జిల్లాలో ఉందని అడిగిండు. వాళ్ళేమో బంకచేర్లకు పోయి పర్మిషన్ తెచ్చుకున్నారు. ఈయన పోయి అప్పుడు బంకచేర్ల ఏ జిల్లాలో ఉందని నేను అడుగుతున్నాను. నేను మీ లైవ్గా మీ కెమెరాల ముందు అడిగింది, నేను కానీ మీరు చూపెట్టిందే నేను చెప్తున్నా. అట్లాంటి వాడిని ఏ ఉరి తీయాలో ఆయనే నిర్ణయించుకోండి. మేము మాత్రం ఎవరిని ఉరి తీయమని చెప్పము, ఎందుకంటే అది మా సంస్కారం కాదు. అవి ఉరి తీయాల్సిన బాధ్యత జడ్జిలు ఉంటారు, దానికి జడ్జిమెంట్ చేస్తారు. రెండోది, ప్రజల అనుభవంలో ప్రజల గోసైనప్పుడు ప్రజలు మాత్రం కొందరిని ఉరి తీయబోతా ఉన్నారు, అది మీరే వెయిట్ చేస్తారు. అదేవిధంగా ఉత్తమ్ రెడ్డి గారికి మంచి అడ్వైజర్ని పెట్టుకోండి. మీరు సబ్జెక్ట్ అర్థం చేసుకోండి. సబ్జెక్ట్ అర్థం చేసుకున్న తర్వాత వట్టిగా అరవడం కాదు, అని అరవడం కాదు, సబ్జెక్ట్ అర్థం చేసుకోండి ఫస్ట్. అర్థం చేసుకొని డిస్కషన్కి రండి, ఫుల్లీ ప్రిపేర్డ్గా రండి అని చెప్పేసి ఉత్తమ్ రెడ్డి గారు కూడా రిక్వెస్ట్ చేస్తాను. కానీ నీళ్లకు సంబంధించి పక్క రాష్ట్రంతో మనకున్న సమస్యలు అవి నెరవేర్చాలంటే ఎవరిది మీకు అడ్వైజర్గా ఉండాలి? తెలంగాణ సోయున్నోడు, తెలంగాణ నీళ్లు తెలిసినోడు, తెలంగాణ పట్ల ప్రేమున్నోడు, తెలంగాణ పట్ల ఆప్యాయత ఉన్నోడు, తెలంగాణ ప్రజల పట్ల నిజాయితీగా పనిచేసేటోడు మీకు అడ్వైజర్గా ఉండాలి. ఎవరు మీకు అడ్వైజర్? మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన మీద పాలమూరు రంగారెడ్డి ఆపమని వందల కొద్ది కేసులు వేసిన ఆదిత్యనాథ్ దాస్ గారు మీకు ఇప్పుడు అడ్వైజర్. ఆయన ఇచ్చే అడ్వైజ్ ఏంది మీకు? జూరాలో లిఫ్ట్ చేయాలని. జూరాలలో నీళ్ళు లేవని మీకు తెలుసు, మొత్తం అందరికీ తెలుసు, అక్కడ ఉన్న రైతులకు కూడా తెలుసు. లిఫ్ట్ చేయాలని ఆయన చెప్తే మీరు ఆయన మాట పట్టుకొని కూర్చుంటా ఉన్నారు. దయచేసి ఫస్ట్ మీకు చెప్పేది ఒక రిక్వెస్ట్, మంచి అడ్వైజర్ని పెట్టుకోండి. తెలంగాణ సోయి, తెలంగాణ నీళ్ల పట్ల అవగాహన ఉన్న చాలామంది ఇంజనీర్లు ఉన్నారు. దయచేసి ఫస్ట్ ఒక ఆంధ్ర అడ్వైజర్ని తీసేసి, ఎవరైతే ఇదే పాలమూరు రంగారెడ్డి మీద వందల కేసులు వేసినాడు ఆ రోజు ఆపమని 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి పవర్లో ఉన్నప్పుడు ఈ ఆదిత్యనాథ్ దాస్ గారు అక్కడ ఇరిగేషన్ సెక్రటరీ, ఆయనే వందల కొద్ది కేసులు వేసినాడు. ఎట్లా ముందలు పోతుంది పాలమూరు రంగారెడ్డి? సో దయచేసి ఇప్పటికైనా చెప్తా ఉన్నాము, మీరు ఈ భూతు పురాణాలు ఆపి మంచి అడ్వైజర్ని పెట్టుకొని మిగతా వీటి ఎట్లాగో మీరు ఆంధ్రప్రదేశ్ అడ్వైజర్లు తీసుకుంటారని మాకు తెలుసు, కానీ నీళ్ళకి సంబంధించిన విషయం ఇది. ఇప్పుడు ఎప్పటికే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజలు ఆ దశాబ్దాల కాలంలో నీళ్ల కోసం కష్టపడ్డాము. ఇప్పుడన్నా మంచి అడ్వైజర్ తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు.